From Hyderabad, a student. In fact, this is from Dallas in Texas, viewers. A Hyderabad student has been shot dead in Texas. The victim identified as uh, Paul. He has been identified as uh, Chandrasekhar. He was shot dead while working at a gas station, and he completed his B D S in India, went to United States for higher studies.
మా తమ్ముడు అమెరికాలో నిన్న నైట్ చనిపోవడం జరిగింది. ఆ, ఎట్లా గ్యాస్ స్టేషన్లో వర్క్ చేస్తుంటే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు గన్ షాట్ చేసిరని తెలిసింది. మేము ఒకటే కోరుకుంటున్నాము ప్రభుత్వాన్ని, మా తమ్ముడు ఎక్కడ ఎట్లయినా సరే మా తమ్ముడు ఇక్కడ ఇండియాకి వచ్చేటట్టు సాయశక్తులా ప్రయత్నించి మా తమ్ముడిని మాకు అప్పగించాలని ఇండియన్ ఎంబసీని కోరుకుంటున్నాము. ప్రభుత్వాన్ని దయచేసి మా భారత ప్రభుత్వాన్ని, మా ఇండియన్ ప్ర- ఇండియన్ ఎంబసీని, సీఎం గారిని, రేవంత్ రెడ్డి గారిని, కేంద్ర ప్రభుత్వాన్ని అందరినీ రెండు చేతులు నమస్కరించి ప్రార్థిస్తున్నాము. మా తమ్ముడు ఎట్లయినా సరే మాకు అప్పగిస్తే చాలు, మాకు మేము చాలా రుణపడి ఉంటామని కోరుకుంటున్నామండి అందరికీ.